ఫోర్త్ టౌన్ పరిధిలో మన విశాఖపట్నం పోర్ట్ స్టేడియంలో నిన్న కాక మొన్న అంటే ఏడవ తేదీన ఒక సంఘటన జరిగింది. విశ్వనాథ్ ఆక్వా స్పోర్ట్స్ కాంప్లెక్స్లో మీకు అందరికీ తెలుసు. ఆ సంఘటనలో ఒక బాలుడు, సెవెన్ ఇయర్స్ బాలుడు చనిపోవడం జరిగింది. అక్కడ వాటర్ వేవ్స్లో దిగి అక్కడ దిగినందున చనిపోయినట్లు మనకు వచ్చినటువంటి రిపోర్టు మేరకు, తల్లిదండ్రులు ఇచ్చిన రిపోర్టు మేరకు అదే రోజు రాత్రి పోలీస్ స్టేషన్లో ఒక కేసు క్రైమ్ నెంబర్ ఎనభై మూడు బై రెండు వేల ఇరవై ఐదుగా నమోదు చేయడం జరిగింది. అనుమానపు అంటే వన్ నైంటీ ఫోర్ సెక్షన్ కింద, బిఎన్ఎస్ కింద, బిఎన్ఎస్ఎస్. ఆ దర్యాప్తులో పంచనామా చేయడం జరిగింది. తర్వాత ఈరోజు కూడా ఐఓ గారు, ఎస్ఐ చెన్ననాయుడు గారు, సిఐ గారు సత్యనారాయణ గారు ఆధ్వర్యంలో ఈరోజు దర్యాప్తు నిన్న ఈరోజు వరకు చేయడం జరిగింది.
అన్న అన్న సైడ్ నుంచి అన్న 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 అన్న
ఆ నేరస్థలాన్ని పరిశీలించగా ఆ స్పోర్ట్స్ కాంప్లెక్స్లో విశ్వనాథ్ ఆక్వా స్పోర్ట్స్ కాంప్లెక్స్ నడుపుతున్నటువంటి యజమాని అయినటువంటి కాశీ విశ్వనాథ్ గారు సరైనటువంటి సేఫ్టీ మెజర్స్ తీసుకోలేదని మాకు రూఢి అయింది. దానివలన సేఫ్టీ మెజర్స్ అంటే ఒకటి ఒకటి ముఖ్యంగా అక్కడ ట్రైన్డ్ లైఫ్ గార్డ్స్ని పెట్టాలి చిన్నపిల్లల దగ్గర, స్విమ్మింగ్ కానీ అలాంటి వాటర్ బాడీలో దిగేటప్పుడు ట్రైన్డ్ స్విమ్మర్స్ని కానీ ట్రైన్డ్ ట్రైన్డ్ ఆక్వా స్పోర్ట్స్లో ట్రైనింగ్ అయినటువంటి వాడిని పెట్టలేదు. అదేవిధంగా అక్కడ సీసీ కెమెరాలు లేవు. అక్కడ కనీసం కేర్ టేకర్స్, ఇప్పుడున్న ఈ సంఘటన చూస్తే అక్కడ ఎవరైతే లైఫ్ గార్డ్స్ ఉండాలో వాళ్ళు అక్కడ స్పాట్లో లేరు. ఆ పిల్లలతో పేరెంట్స్ కానీ గార్డియన్స్ కానీ ఎవరైతే ఎల్డర్స్ అలౌ చేయాలో వాళ్ళు కూడా అలౌ చేయలేదు. కాకపోగా టైమింగ్స్ దాటి కూడా టికెట్ అక్కడ సేల్ చేయడం జరిగింది. అంటే ఫైవ్ వరకే ఉండాలి యాక్చువల్గా వాళ్ళకున్న టైమింగ్స్ దీన్ని బట్టి మార్నింగ్ టెన్ టు ఫైవ్, కానీ ఆరు గంటల ఐదు నిమిషాలకి టికెట్ తీసుకోవడం జరిగింది. అంటే వాళ్ళు బిజినెస్ ఒక దీనిగా తీసుకున్నారు కానీ సేఫ్టీ మెజర్స్ని పాటించలేదు అనేది క్లియర్గా అర్థమైంది. అందువలన అలాగే వాళ్ళకి ఎటువంటి పర్మిషన్స్ కూడా మనకు చూపించలేకపోయారు. వాళ్ళు వాళ్ళకి ఎవరు ఇవన్నీ కూడా పెట్టడానికి సేఫ్టీ ఆడిట్ గురించి ఎవరైనా వాళ్ళకి పర్మిషన్ ఇచ్చారా అనేది కూడా మాకు వాళ్ళు ఎంతవరకు చూపించలేదు. సో అలాగే ఫస్ట్ ఎయిడ్ కిట్ కానీ మెడికల్ అక్కడ స్టాఫ్ కానీ ఎవరైనా ఎలాంటి సంఘటన జరిగితే వెంటనే లైఫ్ సేవింగ్ చేయడానికి మెడికల్ స్టాఫ్ ఎవరైనా అందుబాటులో కూడా లేడు. సో ఇవన్నీ చూస్తుంటే అక్కడ నెగ్లిజెన్స్ క్లియర్గా కనిపించింది. ఆ యజమాని తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోకుండా ఒక వ్యాపార ధ్యేయంతో అది అక్కడ చేయటం వలన ఈ చిన్నపిల్లల తాలూకు ప్రాణాలకి అపాయం జరిగిందని క్లియర్గా తెలిసింది. దానివల్ల దర్యాప్తులో మేము సెక్షన్ ఈరోజు ఆల్టర్ చేసి ఆ కేసు దర్యాప్తులో అంటే వన్ నైంటీ ఫోర్ నుంచి one nought six clause one B N S కొత్త చట్టం ప్రకారంగా అది ఆల్టర్ చేసి ఇది నెగ్లిజెన్స్ వల్ల జరిగి చనిపోయినట్టుగా మేము ఒక నిర్ధారణకు వచ్చి ఆ కేసుని ఆ విధంగా ఆల్టర్ చేయడం జరిగిందండి. తద్వారా అతని పైన మా ఇంకా ఎవరైతే బాధ్యులు అవుతారో అందరిపైన కూడా చట్ట ప్రకారంగా చర్యలు తీసుకొని కోర్టుకి ఈ కేసుని మేము ఛార్జ్షీట్ చేయదలుచుకున్నామండి. ఈ విషయం మీ అందరికీ కూడా మీ అందరి ద్వారా తెలియచేయాలని చెప్పి ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది.
ఆ రోజు అసలు ఏం జరిగింది సార్?
సార్, పేరెంట్స్ ఎందుకు అలౌ చేయలేదు సార్?
అంటే ఫస్ట్ రోజు ఫస్ట్ రోజు యాక్చువల్ అంటే రెండో రోజు కూడా మీరు ఇంటరాగేషన్ చేశారు అక్కడ స్పాట్లో మీరు వెరిఫై చేశారు, ఆ పిల్లలతో కూడా మాట్లాడారు. అసలు యాక్చువల్గా ఏం జరిగింది సార్?
అంటే ఇప్పుడున్న మా దర్యాప్తు అధికారులు ఇద్దరు కూడా చూసిన దాన్ని బట్టి అక్కడ ముగ్గురు పిల్లలు వెళ్ళారండి. అంటే ముగ్గురు అంటే ఇద్దరు పెద్ద పిల్లలు, ట్వంటీ ఇయర్స్ పిల్లలు కూడా ఉన్నారు అందులో. ఇద్దరు ఆడపిల్లలు, ఈ కుర్రోడు మగపిల్లాడు, ఒకటి బంధువులే ఇద్దరండి. అయితే అక్కడ స్పో ఆ టికెట్ వాళ్ళు స్పోర్ట్స్లో అన్ని ఎన్ని అన్ని పాయింట్లు కూడా వాళ్ళు ఆడుకోవచ్చు స్పోర్ట్స్. వాళ్ళు రెయిన్ డ్యాన్స్లో ఒక ముగ్గురు వెళ్ళి ఆడుతున్నారు రెయిన్ డ్యాన్స్ దగ్గర. ఆ పెద్ద పిల్లలు ఇద్దరు ఉంటుండగా ఈ కుర్రోడు అందులోంచి తప్పుకు వచ్చేసాడు, వాళ్ళు గమనించలేదు అది. అందువల్ల వచ్చిన తర్వాత ఇతను సరదాగా ఇక్కడ వేవ్స్ దగ్గరికి వచ్చి వేవ్స్లో దూకిపోయాడు, దిగిపోయాడు. అది వాళ్ళు చూడలేదు. ఈ వీళ్ళు గార్డులు ఇక్కడ లేరు, అక్కడ మిగతా వాళ్ళు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎవరు లేరు అక్కడ ఉన్నటువంటి స్టాఫ్. కాబట్టి ఈ తర్వాత వాళ్ళు రెయిన్ డ్యాన్స్ అయిపోయింది, బయటకు వచ్చి చూస్తే కుర్రోడు కనిపించలేదు. వీళ్ళు కంగారు పడి వాళ్ళకి ఫోన్ చేయడానికి బయటకు వెళ్ళిపోతున్నారు. వీళ్ళు వచ్చి తర్వాత ఈ విషయం తెలుసుకుని స్టాఫ్ వచ్చి చూసేసరికి ఇక్కడ వీళ్ళు షర్ట్ కనిపించింది. అప్పుడు లోన దిగి తీయడం జరిగింది.
పేరెంట్స్ని ఎందుకే అలౌ చేయలేదండి ముఖ్యంగా పేరెంట్స్ని?
అంటే వాళ్ళు చెప్పింది టికెట్ తీసుకోవాలంటారు, అది కరెక్ట్ కాదని దానికి రూల్ ఏం లేదు. టికెట్
యాక్చువల్గా ఆ స్టా పూల్ దగ్గర స్టాఫ్ ఎంతమంది ఉంటారు? ఆ టైంలో ఎంతమంది ఉన్నారు సార్?
అక్కడ యాక్చువల్గా ఇద్దరు సూపర్వైజర్లు, ఎనిమిది మంది స్టాఫ్ ఉండాలనేది మన ఇదండి.
అంటే ఎనభై మంది.
ఎనిమిది.